ప్రాంగణం వద్దకు విచ్చేయబోతూ ఉన్నారు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య స్వాగత సుమాంజలి తెలియజేస్తూ ఆహ్వానాన్ని తెలియజేస్తోంది ఆంధ్రావళి ఆడపడుచులందరూ కూడా. వారిని వేదిక మీదకు రావాల్సిందిగా కోరుతూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. విచ్చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యుల వారు గౌరవనీయులు కొణిదెల Pawan Kalyan గారికి సాదర స్వాగతం తెలియజేస్తూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. ఇవాళ మనకు అపూర్వమైనటువంటి స్మరణీయమైనటువంటి రోజు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధిని ఒక పథకం ద్వారా మన ముందుకు తీసుకొచ్చినటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని తిలకంతో మంగళ హారతితో సాదరంగా వేదిక మీదకు రావాల్సిందిగా కోరుతూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం.
సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు
అభివృద్ధి పథంలో మన అందరికీ కూడా చక్కటి అవకాశాలను కల్పిస్తూ ప్రజలందరికీ కూడా సంక్షేమాన్ని అందించేందుకు దూరదృష్టి కలిగినటువంటి మహోన్నతమైన వ్యక్తి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి యావత్.